మీరు భక్తులు అన్నారు కదా, మా ఆశ్రమం నుంచి వచ్చిన కొంతమంది భక్తుల్ని మీకు పరిచయం చేస్తాం.
మా
దానివల్ల మీకు ఆ మార్గంలో వచ్చిన వాళ్ళ యొక్క అనుభవాలు ఏమిటి అని తెలుసుకోవడానికి అవసరం ఉపయోగపడుతుంది. అందువల్ల ముందుగా మా ఆశ్రమం.
గురుభ్యో నమః. సభాయే నమః. మాది సిద్దిపేట దగ్గర తొగుట విలేజ్, తొగుట గ్రామం, మండల్ తొగుట. నా పేరు నరసింహారెడ్డి. అయితే నేను రెండు వేల పదిహేనులో ఆశ్రమ పరిచయము నాకు ఫస్ట్ సారి రెండు వేల పదిహేనులో పరిచయం అయింది. ఆ పదిహేనులోనే నేను గురుదీక్ష తీసుకొని, అసలు మామూలు భక్తులు అంటే ఇప్పుడు మనం అనుకునే విధంగా భక్తి రూపంగానే భజనలు, లేకపోతే దీక్షలు, హనుమాన్ దీక్షలు ఇవన్నీ చేసుకుంటూ అట్లా భగవంతుడు అనేది ఇంకా మనకు పూర్తిగా తెలియలేదు. ఏమున్నా ఈ విగ్రహారాధన ఈ లోపటినే మన సమయం అంతా చాలా గడిచిపోయింది గడిచిపోయింది కానీ ఇంకేదో ఉన్నదనే ఆలోచన మొదలైంది. ఇది ఇది పూర్తి కాలేదు, ఇంకేదో ఉన్నది. అసలు ఒకటి ఈ మన భక్తితో పాటు ఇంకొకటి ముక్తి అనేది ఉన్నది కదా, ఈ ముక్తి ఏ విధంగా దొరుకుతుంది అనే ఆలోచనకు వచ్చిన తర్వాత అయితే మా ఊరు అమ్మాయి ఒక ఆమె లక్ష్మి అని ఉన్నది అన్నట్టు. ఆ లక్ష్మి మొదలు ఆశ్రమంలో ఉన్నది. ఆమె ద్వారా మాకు ఇది పరిచయం అయిపోయింది. ఇక్కడ ఒకటి మా గురువుగారు ఉన్నారు, మీరు ఒకసారి రండి అన్నారు. రండి అని అంటే వెళ్ళినాం అన్నట్టు. వెళ్ళిన తర్వాత అక్కడ తెలిసింది ఏంటిదంటే అంతర్యోగ విద్య అనేది ఒకటి మనకు కొత్తగా వినిపించింది. అంటే అంతర్యోగం అనే విద్య ఒకటి ఉన్నది అని అంటే దీన్ని కూడా తెలుసుకుందాం, మనం మానవ జన్మకు వచ్చినందుకు తెలియని తెలుసుకోవాలనే ఉత్సాహం కలిగి మా గురువుగారిని మీ అసలు నన్ను కూడా మీ లోపల చేర్చుకోవాలనే ఆలోచనతోటి మేము వచ్చినాం గురుగారు, మరి మాకు కూడా దీక్ష కావాలి కదా అంటే ఇది మీరు చేయలేరు అని చెప్పిండు. ఫస్ట్ మీతోటి కాదు, మీరు చేయలేరు, మీరు ఆలోచించుకొని చెప్పుండ్రు అంటే చేస్తాం, ఖచ్చితంగా చేస్తామని చెప్తే మాకు దీక్ష ఇవ్వడం జరిగింది. దీక్ష ఇవ్వడం జరిగినందుకు అసలు అంతర్యోగం అనే విధానాన్ని ఆ దీక్ష లోపల మనకు అదే రోజు చూపించడం జరి జరిగింది. అసలు మా నన్ను నేను పరిచయం చేసుకోవడము గురువు ద్వారా పరిచయం చేసుకున్నాను నన్ను నేను. అంతకుముందు నేను అనేది అనేది వేరు, గురువుగారు పరిచయం చేసిన నేను అనేది వేరు. ఆ రహస్యాన్ని తెలుసుకొని ఇప్పుడు ఎనిమిది పదిహేను నుంచి అంటే తొమ్మిది సంవత్సరాలు దాటిపోయింది దాదాపు. అసలు భక్తుడు ఏ విధంగా ఉంటాడు, యోగి ఏ విధంగా ఉంటాడు అనే దానికి ఇది నిదర్శనం అర్థమైపోయింది అన్నట్టు. అయితే అది రహస్యంగా చెప్పబడేది కాబట్టి అది సహజంగా చెప్పలేము. అది గురువారి దీక్ష ద్వారానే తెలియబడుతుంది. అది వారికే అధికారం ఉంటుంది కాబట్టి అది వారే చెప్తారు.
అసలు మనకు జీవన్ముక్తి కావాలంటే ఆ యోగం ద్వారానే ముక్తి లభిస్తుంది. ఆ ముక్తి కాదనుకుంటే భక్తి ద్వారానే మనం ఏది జీవ జీవనాధారం కోసము మన కోరికల విధానంతో మన ఇష్టం, మనకు ఎవరికి ఏ విధమైనటువంటి దేవతలను నమ్ముతామో వాటితోటే కాలం గడుచుకొని వాటితోటే మనము వెళ్ళిపోవడం జరుగుతుంది. అసలు మనమేందో మనకు తెలియని పరిస్థితిలో మనం మనము సమయం అయిపోతుంది. కాబట్టి ఇప్పటికీ జరిగిపోయిన కాలం జరిగిపోయింది. ఇప్పటికి కూడా ఒక జీవన్ముక్తి పొందే మార్గం ఒకటి ఉన్నది అనేది గురువుల ద్వారా తెలుసుకున్నాము. దాన్ని ఈరోజు కూడా గురువు చెప్పినటువంటి మనకు మార్గనిర్దేశం ఏదైతుందో దాన్ని ఖచ్చితంగా నిర్వర్తించే ప్రయత్నం చేస్తున్నాము. ఇంకా ఏమైనా చేయాల్సినవి ఉంటే కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దీంతో పాటు మీరందరూ కూడా అసలు మన జీవన విధానానికి మూల కారణం ఏది, దాన్ని ఖచ్చితంగా అందరూ తెలుసుకొని మనం వచ్చిన మూలమేదో దాన్ని చేరుకునే ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేయాలని నా యొక్క ముఖ్య ఉద్దేశం.
Okay, very good.